హాయ్ అండి, welcome to మన Radhika YouTube channel. Jacket cutting stitching అయితే చూద్దామండి. జాకెట్ పొడవు అయితే పదహారు ఉందండి, వెడల్పు అయితే పదకొండు పెట్టుకున్నాను. మెజర్మెంట్ చేసి కట్ చేశానండి. కట్ చేసినాక మీకు చూపిస్తున్నాను. పైన అయితే సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి షోల్డరు. ఇది కూడా సంక కూడా సిక్స్ అండ్ హాఫే పెట్టుకోవాలి. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి, అందుకని చెప్పి అలా పెట్టుకున్నాను. బోట్ నెక్ పెడతాను పైన, అందుకని చెప్పి సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను. బోట్ నెక్ కోసం ఫోర్ పెట్టుకోవాలండి. వెడల్పు ఫోర్ పెట్టుకోవాలి, పొడవు కూడా ఫోర్ పెట్టుకొని ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ అయితే తీసుకోవాలండి, అప్పుడు నెక్ నీట్గా అయితే వస్తుంది, లేకపోతే నీట్గా అయితే రాదు. నెక్ డీప్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి, కుట్టేసరికి లెవెన్ వస్తుందిలే అని. అది కూడా అంతే, నెక్ కింద డీప్ నెక్ కూడా అంతే ఫోర్ పెట్టాను. అలానే ఒక బాక్స్ గీసాను. పైన చూడండి అలా అయితే తీసుకున్నాను. అదైతే బోట్ నెక్ కోసం అయితే పెట్టానండి. ఇదైతే రెక్టాంగిల్తో అట్టా గీసి కింద వైపుకి అలా గీసుకున్నానండి. వాళ్ళు డైమండ్ షేప్ నెక్ అడిగారు, అందుకని చెప్పి ఇలా డ్రా చేశాను. Two and half two and half పెట్టాను, టూ టూ పెట్టుకుంటా వచ్చానండి. మనం గీసిన దగ్గర నుంచి టూ టూ పెట్టుకుంటా వస్తే అది నీట్గా అయితే వచ్చింది. అది గీసుకున్నానండి. గీసేసి టూ టూ పెట్టుకుంటా వచ్చాను కదా, అక్కడ దాకా కట్ చేసేస్తే సరిపోయిద్దండి. అది లోపలికి పోయిద్ది, లైనింగ్ లోపలికి పోయిద్దండి. పైన పెట్టాము చూసారా, మేము పది పదిన్నర పెట్టానే, అది మాత్రమే మనకి అది పైన ఉంటుందండి. ఇదైతే లోపలికి పోయిద్ది పేపరు. ఇదైతే క్యాన్వా వేయడం వల్ల నీట్గా స్టిఫ్గా నెక్ నిలబడి ఉంటాయండి. మనం మోడర్న్ నెక్కులకి ఏదికైనా సరే ఆ పేపర్ అయితే కంపల్సరీగా అయితే వేయాలండి. అలా పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పైన బోట్ నెక్ కట్ చేస్తున్నానండి. ఫోర్ ఫోర్ పెట్టుకున్నానండి. ఇది ఇలా వస్తుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం లైనింగ్ మీద పెట్టి ఐరన్ అయితే చేయాలి. ఐరన్ చేస్తే నీట్గా దానికి స్టిక్ అయిపోయిద్ది, అప్పుడు మనం కుట్టుకోవటానికి ఈజీగా ఉండిద్దండి. ఐరన్ చేయకుండా అయితే మనం స్టిచ్ చేయలేము, ఐరన్ చేసినాకే స్టిచ్ చేయగలుగుతాము, ఐరన్ చేయకుండా అయితే చేయలేమండి. పిన్నులు పెట్టుకోవాలి, అదంతా ఇబ్బంది. ఇది ఐరన్ చేస్తే స్టిక్ ఆన్ అయిపోయిద్ది చక్కగా. ఇంకా అప్పుడు మిషన్ మీద మనం కుడుతుంటే కదిలేడదని చెప్పి మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో అడుగు వైపు పెట్టి పైన లైనింగ్, లైనింగ్ పైన బకరం పెట్టేసి కుడతానండి. క్యాన్వాస్ పెట్టేసి కుట్టేస్తాను.
కుట్టేసినాక మనకు తిప్పుకోవటానికి చాలా ఈజీగా ఉండిద్దండి. మనం పెట్టిన క్యాన్వాస్కి కొంచెం వదిలిపెట్టి వేయాలండి. ఎక్కువ వదిలిపెట్టి వేసినా మనకు మూలలు అవి నీట్గా తిరగవు. కొంచెం దానికి ఉండేటట్టు మాత్రమే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత మనం కటింగ్ చేసేద్దాము. ముందు కుట్టు వేసినాకే పిన్నులు అయితే పెట్టానండి. కొంచెం క్లాత్ కదిలాడకుండా ఉండటం కోసం పిన్నులు పెట్టే కుడుతున్నాను. కింద లైనింగ్ ఒక్కటే అయితే ఓకే అండి. లైనింగ్ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది కదిలాడితే వే పక్కకు పోయిద్దని చెప్పి పిన్నులు పెట్టే కుట్టాను. అలా కుట్టుకుంటూ అయితే రావాలండి. మీకు కొలతలు అర్థం కాకపోతే ఇంకోసారి అయితే చూడండి అండి. నీట్గా నేను కొలతలు ఎంతెంత పెట్టింది కూడా అయితే నీట్గా దాంట్లో పెట్టాను, అవి చూడండి. మొత్తం కొంచెం ఖర్చు ఎక్కువ ఉంట ఉంచుతానే కట్ చేయాలండి, లేకపోతే పీక్ వస్తుంది నెక్కు. కొంచెం ఎక్కువ ఖర్చు ఉంచే కట్ చేయండి. వాళ్ళేమో డైమండ్ షేప్ నెక్ కావాలని అడిగితే ఇలా డిజైన్ చేశానండి నేను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి అండి తప్పకుండా. మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. వాళ్ళు వేసుకున్న తర్వాత చాలా సాటిస్ఫై అయ్యారండి. మీరు కావాలంటే ట్రై చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి అండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది. అంతా అక్కడ నెక్ ఏ షేప్ ఉందో ఆ షేప్ అదంతా అట్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకోవాలి. అక్కడక్కడ కటింగ్ అయితే పెట్టుకోవాలండి. కటింగ్ పెట్టుకుంటే నీట్గా అయితే వచ్చిద్ది, కటింగ్ పెట్టుకోకపోతే నీట్గా రాదండి. అక్కడక్కడ కటింగ్లు అయితే పెడుతున్నాను. తిరగాలి కదండి మనకు మూలలు తిరిగే దగ్గర రౌండ్ ఎక్కువ, ఇక్కడ కింద డైమండ్ షేప్ ఇచ్చిన దగ్గర రౌండ్లు, పైన ఇచ్చిన బోట్ నెక్ రౌండ్, అదంతా తిరగాలంటే మనం కటింగ్ అయితే పెట్టాలి. చిన్న చిన్నగా పెట్టాలండి, మరీ ఎక్కువ పెట్టామంటే క్లాత్ పాడైపోయిద్ది, పీక్ వచ్చేసిద్దండి నెక్కు. మనం కుట్టినప్పుడు కొంచెం బాగున్న తర్వాత కొంచెం ఒత్తిడి తగలంగానే బయటకు వచ్చేసిద్ది. అప్పుడు వాళ్ళు అంత పెట్టి కుట్టించుకొని కూడా వేస్ట్ అయిపోయిద్దండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే డీల్ చేయాలండి ఈ నెక్కులకి. అట్లా పెట్టుకుంటూ వచ్చానండి. పెట్టుకుంటూ వచ్చిన దాని తర్వాత అది లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి నడి మధ్యలోకి వెళ్ళిపోయిద్దండి. తిరగదీస్తే తిరగదీసి ఇలా కుట్టు వేసుకుంటూ అయితే వస్తున్నాను. పైన పక్క కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత గోటు గోటు వేయడానికి తను గోటు వద్దందండి. హ్యాండ్స్కి ఏమో స్కాలప్ డిజైన్ పెట్టాను. తను స్కాలప్ పెట్టమని అడిగితే ఇందు దీనికి చీర అంతా గ్రీన్ వచ్చిందండి. అందుకని చెప్పి దీనికి గ్రీన్ కలర్ది లేస్ తీసుకొచ్చాను. మీటర్ ట్వంటీ రూపీస్ ఏం పడిందండి. ఆ లేస్ తీసుకొచ్చాను, అది చాలా అందంగా అయితే ఉంది. ఆ లేస్ వేసానండి, చూడొచ్చు మీరు వీడియోలో. ఇది కుట్టడం అయిపోయిన తర్వాత లేస్ అయితే జాయింట్ చేశాను. నీట్గా సర్దుకుంటా అయితే కుట్టాలండి. కింద కింద క్యాన్వా ఉంది కదా, దాన్ని సర్దుకుంటా కుట్టాలి.
అలా సర్దుకుంటా కుట్టకపోతే ఎలా పెడితే అలా కుట్టేసామంటే నీట్గా అయితే ఉండదండి. అదే మనం ఊరికనే క్లాత్ని తిరగేస్తే ఇట్లా స్టిఫ్గా అయితే ఉండదు నెక్. లోపల అది బకరం పెట్టడం వలన ఇంత స్టిఫ్గా అయితే వచ్చిందండి. నెక్ చాలా నీట్గా వచ్చిందండి. గోటు వేస్తే ఇంకా బాగుండేది, తన గోటు వద్దందని చెప్పి ఇట్లా గ్రీన్ కలర్ అండి శారీ అంతా, అందుకని చెప్పి ఇలాగా మొగ్గ వచ్చేటట్టుగా తామర పువ్వు మొగ్గలా మొగ్గ వచ్చేటట్టుగా తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఆ లేస్ అయితే వేసాను. లేస్ వేసినా కూడా జాకెట్ లుక్ అయితే మారిపోయిందండి, చాలా బాగా వచ్చింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే వీడియోని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. కటింగ్లో ఎవరికైనా సరే నీట్గా అయితే సెట్ అవుతుంది. తనకు చాలా నీట్గా సెట్ అయిందని చెప్పిందండి నాకు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ట్రై చేయండి. బ్లౌజ్ పైన బోట్ నెక్ పెట్టి కింద డైమండ్ షేపు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. కుట్టడం అయిపోయిన తర్వాత చాలా నీట్గా అయితే వచ్చిందండి. వీడియోలో మీరు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. కొంచెం డైమండ్ పెద్దగా కూడా పెట్టుకోవచ్చు అండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చెప్ప.